సికింద్రాబాద్ కంటోన్మెంట్లో సమస్యల పరిష్కారంకు సహకరించండి. బోర్డు సమావేశంలో బ్రిగేడియర్ సోమశంకర్కు ఎమ్మెల్యే నారాయణ శ్రీ గణేష్ విజ్ఞప్తి. ప్రజా సమస్యలపైన కంటోన్మెంట్ బోర్డు అధ్యక్షుడు బ్రిగేడియర్ సోమశంకర్కు వినతి పత్రం అందజేసి ప్రజా సమస్యల అంశాల పరిష్కారం చేయాలని బోర్డు సమావేశంలో చర్చించినట్లు ఎమ్మెల్యే శ్రీ గణేష్ తెలిపారు. లాల్ బజార్లోని గాంధీ కమ్యూనిటీ హాల్ని నిర్మాణం చేసి పేదలకు అందుబాటులోకి తీసుకుని రావాలని, నియోజకవర్గంలోని అన్ని వార్డులకు సంబంధించిన చెత్త అక్కడికి తరలించడం వలన సమీప బస్తీవాసులకు తీవ్ర అనారోగ్య సమస్యలు ఎదురవుతున్నాయని బోర్డు సమావేశంలో లేవనెత్తారు. చెత్త డంపింగ్ అక్కడ నుండి వేరే స్థలానికి తరలించాలని ప్రజల తరపున కోరారు. లేదా ఏ వార్డుకి ఆ వార్డులోనే డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలని బ్రిగేడియర్ సోమశంకర్ దృష్టికి తీసుకువచ్చారు. కంటోన్మెంట్ 8 వార్డులలో మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్ను ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా స్థలాన్ని కేటాయిస్తే రాష్ట్ర ప్రభుత్వం నిధులతోని నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కంటోన్మెంట్ బోర్డు నామినేటెడ్ సభ్యుడు J Ramakrishna, CEO Madhukar Naik, cantonment engineer CH Umashankar, cantonment సిబ్బంది, స్థానిక కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచినాక ఫస్ట్ బోర్డ్ మీటింగ్ నేను అటెండ్ కావడం జరిగింది. యాజ్ ఎమ్మెల్యేగా బోర్డ్ మీటింగ్స్ లా డిస్కషన్ లో పాల్గొన్న తర్వాత కంటోన్మెంట్ ప్రజలకు అవసరమైన దాంట్లో గాంధీ కమ్యూనిటీ హాల్ని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాలి, ప్రజలకు అందుబాటు చేయాలనేది ఒక రిక్వెస్ట్ లెటర్ పెట్టడం అయింది. బోర్డ్ మీటింగ్ లో కూడా ప్రస్తావించడం జరిగింది. డంప్ యార్డ్ని కూడా అక్కడి నుంచి తొలగించేసి వేరెక్కడైనా పెట్టాల్సిన అవసరం ఉంది, లేకుంటే వార్డుల వార్డుగా డివైడ్ చేయాలి. లేని పక్షంలో వేరే ప్రోగ్రామ్స్కి ఎట్లయితే బడ్జెట్ అలొకేట్ చేసి మనం నడిపిస్తున్న బోర్డు, అదే మాదిరిగా దీనికి కూడా ఒక వెహికల్స్ కొనుక్కొని అవసరమైతే డైరెక్ట్ జవహర్ నగర్ తీసుకుపోతట్టు చూడమని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇక్కడికే కాకుండా ఏ విధంగా అయితే జిహెచ్ఎంసీ లిమిట్స్లో మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ ఉన్నాయో అదే మాదిరిగా నేను ఎలక్షన్లో మేనిఫెస్టోలో కూడా నేను ప్రజలకు చెప్పడం జరిగింది, అందరికీ అందుబాటులో ఉండే మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కూడా ఈ అన్ని ప్రతి ఒక్క వార్డులో ఉండాలనేది. అదే ఈ రోజు ఇక్కడ బోర్డులో కూడా ప్రస్తావించాను. కంటోన్మెంట్ ల్యాండ్స్ని మాకు అలర్ట్ చేస్తే స్టేట్ గవర్నమెంట్ నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ప్రతి వార్డులో మల్టీపర్పస్ ఫంక్షన్ హాల్స్ కడతా అని చెప్పాము. అందులోపే మా మెంబర్ కూడా మాట్లాడడం, స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉందని చెప్పడం కూడా వారు చెప్తే మేము స్టేట్ గవర్నమెంట్ ల్యాండ్స్ కూడా ప్రొక్యూర్ చేయడానికి చూస్తున్నాం. ఇక్కడ కంటోన్మెంట్ ల్యాండ్ కూడా ప్రొక్యూర్ చేస్తే ఒక పక్కన మనకు స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్స్ అవసరం ఉంది, కోచింగ్ సెంటర్స్ అవసరం ఉంది, మహిళా భవన్లకు అవసరం ఉంది, ఇంకా అందరికి అవసరమైన చాలా కమ్యూనిటీ హాల్స్ కూడా, అసోసియేషన్ కమ్యూనిటీ హాల్స్ కూడా అవసరం ఉంది, భవన్లు అవసరం ఉంది. కాబట్టి అక్కడ స్టేట్ గవర్నమెంట్ నుంచి ల్యాండ్, కంటోన్మెంట్ ల్యాండ్ చూస్తే కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో ప్రతిదీ కూడా అందుబాటులో తీసుకొచ్చే విధంగా ఉండాలనేది వారు రిక్వెస్ట్ చేశాను. వారు కూడా మన ప్రెసిడెంట్ గారు, సిఇఓ గారు సానుకూలంగా స్పందించి ఆ గ్రేవ్ యార్డ్ని కూడా అక్కడి నుంచి, డంప్ యార్డ్ని కూడా అక్కడ తొలగించి కమ్యూనిటీ హాల్ కూడా మళ్ళీ కట్టించడం, ఖాళీ ఇస్తామని చెప్పడం జరిగింది. అదే కాకుండా మన లాల్ బజార్ హనుమాన్ టెంపుల్ కూడా కొంతమంది ఆ గేట్ వెళ్ళడానికి లోపల గేట్ లేదు, దారి లేదని చెప్తే బ్రిగేడియర్ గారు దాన్ని కూడా సానుకూలంగా స్పందించి ఖచ్చితంగా అక్కడ కూడా గేట్ ఓపెన్ చేస్తానని కూడా వారు మాట ఇవ్వడం జరిగింది. అంతే కాకుండా సాయిబాబా హట్స్లో స్థానికులకు టాయిలెట్స్ లేకుండా మహిళలు ఇబ్బంది పడుతున్నారంటే దాన్ని కూడా నేను గతంలో రిప్రజెంటేషన్ ఇచ్చాను, వాళ్ళ టాయిలెట్స్ అవసరం ఉందనేసి. దానికి కూడా టెండర్ కాల్ ఫర్ చేసేసి తక్షణమే వాళ్ళకు కూడా టాయిలెట్స్ అందుబాటులో తీసుకొస్తానని బ్రిగేడియర్ గారు మాకు సానుకూలంగా స్పందించి మాట ఇవ్వడం జరిగింది. ఇదే గవర్నమెంట్ నుంచి తీసుకొచ్చి ఇవన్నీ చేస్తానని మాట ఇస్తున్నాను తమ ద్వారా ప్రజలకి. అంతేకాకుండా సర్వీస్ ట్యాక్సెస్ కూడా అనేక సంవత్సరాల నుంచి పెండింగ్ ఉంది కాబట్టి దాని గురించి కూడా ఇప్పుడు సిఇఓ గారితో, బ్రిగేడియర్ గారితో మాట్లాడమైంది. దాన్ని కూడా ప్రస్తావిస్తారు. అక్కడి నుంచి కూడా డబ్బులు వస్తే పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి ఆ డబ్బులు కూడా రప్పించే విధంగా ప్రయత్నాలు జరుగుతాయని మీకు అందరికీ విజ్ఞప్తి.
సార్,
ఏమండి?
ఎమ్మెల్యే అన్నప్పుడు ఇక మరి అన్ని చేయాలి కదా, మాకు కూడా గరీబోళ్ళకి. మరి సార్, ఎల్ఎంఎస్.
నేను ఒకటి వివాదం అని అడగలే, ఇక్కడ వేకెంట్ ఉందని అడగడం జరిగింది ఒకటి. రెండోది, మొన్న కూడా రెవెన్యూ వాళ్ళతో మాట్లాడడం ఏం జరిగిందంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి సమీక్ష జరిగినప్పుడు వేకెంట్ ఉన్న ల్యాండ్, కోర్టు కేసెస్ ఉన్న ల్యాండ్, ఓడిపోయిన ల్యాండ్ల గురించి కూడా డీటెయిల్స్ ఎందుకు ఇవ్వమని అంటే, ఏ కారణంగా నిర్లక్ష్యం వహించినా అప్పుడు ఓడిపోయి ఉండొచ్చు, సరైన సిస్టమ్ లేకుండా. దానికి కూడా నేను ప్రత్యేకంగా, నేను కూడా ఒక అడ్వకేట్ని, నా సొంత నిధులతో పెద్ద అడ్వకేట్ని అపాయింట్ చేసుకొని ఈ రెవెన్యూలో ఉన్న ల్యాండ్స్ ఏది కూడా ఓడిపోకుండా దాన్ని గెలిచేటట్టు అవన్నీ మనకు ప్రొక్యూర్ చేసుకున్నట్టయితే పేద ప్రజలకు ఏదైతే హామీ ఇచ్చామో, పేద ప్రజలకు ఏదైతే అవసరాలు ఉన్నాయో దానికి మనం ఉపయోగకరంగా తీసుకురావచ్చు. కాబట్టి దాని గురించే నేను వాళ్ళతోటి మాట్లాడడం జరిగింది. వాళ్ళు డీటెయిల్స్ ఇస్తారు. డీటెయిల్స్ ఇచ్చినాక ఇంతకు ముందు లాగా ఎవరు పడితే వాళ్ళు ఆక్యుపై చేయడానికి కుదరదు. ఇది నా సొంతంగా ప్రజలు ఇచ్చిన నాకు ఎలక్షన్లు గెలిపించడానికి ఇది నా బాధ్యతగా ఫీల్ అయ్యి ప్రతిదీ ప్రజలకు మేలే విధంగా నేను శాయశక్తులా ప్రయత్నిస్తాను.